ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున చేసినటువంటి మన ప్రీతమ నాయకులు, స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన రుడా చైర్మన్ గారు మిత్రులు మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, అలాగే స్థానిక సొసైటీ అధ్యక్షులు కేశవరావు గారికి, వీరబాబు గారికి, దొరబాబు గారికి, వెంకటరత్నం గారికి, ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. ప్రభుత్వం మారిన తర్వాత రైతుల ఇబ్బందులు నూటికి నూరు శాతం తగ్గించిన ఘనత ఒక ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని మనం ఎప్పుడు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఏం చేత గత ప్రభుత్వంలో ధాన్యం బకాయిలు మన ప్రభుత్వం వచ్చాక పదిహేను వందల అరవై కోట్లు సుమారుగా బాకీలు తీర్చాం. రైతు ధాన్యం అమ్ముకుంటే ఎప్పుడు వస్తుందో డబ్బు అన్న ధీమా ఎప్పుడూ లేదు గత ప్రభుత్వంలో. నెల లేదు, రెండు నెలలు లేదు, మూడు నెలలు లేదు, ఆరు లేదు, పదకొండు, పన్నెండు, పద్నాలుగు నెలలకు కూడా వచ్చిన రైతు బాకీలు ఉన్నాయంటే సిగ్గుచేటు. అలాంటి స్థాయి నుంచి ప్రభుత్వానికి ఫైనాన్షియల్ క్రైసిస్ ఎన్నున్నా ఇటు ఉద్యోగస్తులకు కానీ, ఇటు పెన్షన్దారులకు కానీ, ఇటు రైతాంగానికి కానీ ఒక్కరోజు కూడా దాటకుండా ఇబ్బంది లేకుండా పేమెంట్స్ ఇస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏకమవబట్టే ఈవేళ మనం ప్రభుత్వ పరంగా కేంద్ర సహకారంతో ఏ రంగంలోనూ కూడా వెనకబడకుండా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. అది మనం మర్చిపోకూడదు. ఈవేళ అమరావతి కానివ్వండి, పోలవరం కానివ్వండి, ఈవేళ పోయినటువంటి ఆర్ఎండ్బి రోడ్లు కానివ్వండి, అలాగే పంచాయతీరాజ్ రోడ్లు కానివ్వండి, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఐకమత్యం, అది మర్చిపోకూడదు మనం. అహంకారం ఎప్పుడైతే వచ్చిందో ఏ నాయకుడికైనా పతనమే, ఎంతటి నాయకుడికైనా పతనమే. మనకి అంత ఇది అహంకారాన్ని తగ్గించుకొని ఐకమత్యంతో ఉండబట్టే భారీ మెజార్టీతోటి ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్షానికి కూడా అవకాశం లేకుండా వైసీపీని బంగాళాఖాతంలో కలిపిన ఘనత ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఏటి కారణం? ఐకమత్యం. ఐకమత్యాన్ని వదులుకోకుండా అభివృద్ధి పదంలో మన అందరం ఏకమై ఇటు కృష్ణార్జున్ లాగా ఎమ్మెల్యే గారు, చౌదరి గారు కూడా మా ఏది రాజానగరం నియోజకవర్గానికి బ్రహ్మాండమైన గ్రాంట్లు తీసుకొస్తామే కాకుండా అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ ఈవేళ సీఎంఆర్ఎఫ్ ఫండ్ అయితే హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకొని వచ్చిన పదిహేను ఇరవై రోజుల్లో ఇది వీళ్ళిద్దరు ఎవరిని కలిసినా పదిహేనో రోజుకల్లా మీ ఇంటికి చెక్ వస్తుందంటే అది ఎన్డీఏ కూటమి బలం, వీళ్ళిద్దరు సమన్వయం. అది మర్చిపోకూడదు మనం. ఎక్కడా లేనటువంటి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ దగ్గర దగ్గర మన నియోజకవర్గంలో కోట్లాది రూపాయలు తెచ్చిన ఘనత వీళ్ళిద్దరికీ దక్కుతుంది. అంతేకాకుండా ఈవేళ రైతుకి ఇబ్బంది లేకుండా వ్యవసాయ పరికరాలు అన్నిటికీ కూడా మళ్ళా సబ్సిడీని పునరుద్ధరించి ఈవేళ రైతాంగానికి మేలు చేసిన ఘనత ఎన్డీఏ కూటమిది. ఈవేళ ఏ రంగంలో చూసుకున్నా అన్ని రంగాల్లో కుంటుపడిపోయినటువంటి వైసీపీ అధికారంలో అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఒకటి ఒకటి రెక్టిఫై చేసుకుంటా అన్నిటిని పట్టాలు ఎక్కించి నిదానం కోరమండల స్పీడ్ తోటి పరిగెట్టించి అన్ని డిపార్ట్మెంట్లు అభివృద్ధి సాధించినటువంటి ఘనత మన ఎన్డీఏ కూటమి. ఈవేళ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధి రంగంలో పట్టణాలు కానీ ఎంత అభివృద్ధి పదంగా నడిపిస్తూ ఇటు సెంటర్లో ఇటు రాష్ట్రం కూడా సమన్వయంతో ఎలబట్టి ఇంకా మనం ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఇంకా ముందు పది పదిహేను ఏళ్ళు మనం ఈ మిత్ర మిత్రభేదం లేకుండా సమన్వయంతో పనిచేస్తే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే అగ్రగామిగా ఉంటుందని కూడా మనందరం గమనించి.